అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ప్రపంచం మొత్తం ఆసక్తిని కనబరిచినటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ భేటీ ముగిసింది. దాదాపు మూడు గంటల పాటు వీళ్ళ భేటీ కొనసాగింది. చాలామంది భారతీయులు కూడా వీళ్ళ భేటీ పట్ల ఆసక్తిని కనబరిచారు. ఎందుకంటే మంచి అవుట్కమ్ వస్తే, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగుతున్నట్టు ప్రకటన కనుక వస్తే అమెరికా మన మీద మోపుతున్నటువంటి యాభై శాతం టారిఫ్లు ఆగిపోతాయి అనేది మన ఆశ. ఎందుకంటే ట్రంప్ భారతదేశం మీద టారిఫ్లు విధించడానికి చూపిస్తున్న రీజన్ ఏంటి? రష్యాతో భారతదేశం చాలా పెద్ద ఎత్తున ట్రేడ్ చేస్తూ ఉంది. ప్రధానంగా చమురు రంగంలో, డిఫెన్స్ రంగంలో చాలా పెద్ద ఎత్తున రష్యాతో భారత ట్రేడ్ కొనసాగుతూ ఉంది. దానివల్ల రష్యాకు ఆదాయం వస్తుంది, ఆ ఆదాయంతోనే ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది అనేది అమెరికా చేస్తున్న ప్రధాన ఆరోపణ. నిజానికి రష్యా నుంచి అమెరికా కూడా ట్రేడ్ కొనసాగిస్తుంది. అణు నిక్షేపాలకు సంబంధించినటువంటి ముడి పదార్థాలను అమెరికా రష్యా నుంచే కొనుగోలు చేస్తుంది. చైనా కూడా రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుంది. అనేక విషయాల్లో రష్యాతో చైనా కూడా ట్రేడ్ కొనసాగిస్తుంది. కానీ భారతదేశం మీద మాత్రం అమెరికా అక్కస్తోటి ఈ రీజన్ చూపించి యాభై శాతం టారిఫ్ విధిస్తుంది. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం కనుక ముగిస్తే ఇక ట్రంప్ చూపించడానికి రీజన్ ఉండదు కదా, టారిఫ్లు ఆగిపోతాయి కదా అనేది భారతీయులంతా ఆశించారు. కానీ భేటీ సక్సెస్ఫుల్గానే ముగిసింది. కానీ మనం అనుకున్న అవుట్కమ్ రాలేదు. అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగియబోతున్నట్టు ప్రకటన అయితే రాలేదు. నెక్స్ట్ మీటింగ్ కావాలని మాత్రం అనుకున్నారు. నెక్స్ట్ మీటింగ్ మాస్కోలో పెట్టాలని అనుకున్నారు. అంటే మంచి అవుట్కమ్ వస్తుందేమని చాలామంది ఆశించారు. కారణం ఏంటంటే మీటింగ్ ఉన్న ప్రదేశం, మీటింగ్ పెట్టిన సమయం. ప్రదేశం అలస్కా, అది ఒకప్పుడు రష్యన్ భూభాగం, అమెరికాకు అమ్మేశారు. కాబట్టి రష్యా అమెరికా పాత ట్రేడ్ గుర్తొచ్చైనా, వాళ్ళ మధ్య ఉన్నటువంటి పాత సంబంధాలు గుర్తొచ్చైనా ఒక మంచి అవుట్కమ్తో బయటకు వస్తారు అని ఆశించారు. రెండోది టైం కూడా ఆగస్టు పదిహేను, అంటే రెండో ప్రపంచ యుద్ధం ఆగిపోయిన సమయం కాబట్టి అదొక మంచి టైము. కాబట్టి ఈ టైంలోనే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోతున్నట్టు ప్రకటిస్తారు అని అందరూ ఆశించారు. అంటే వీరిద్దరూ భేటీ కావటం, వాళ్ళు భేటీ అవుతున్నటువంటి సమయము, ప్లేసు వల్ల ఖచ్చితంగా యుద్ధం ఆగిపోతున్నట్టు ప్రకటన వస్తుంది అని అందరూ ఆశించారు. కానీ ఆ ప్రకటన రాలేదు. మరొకసారి కలవాలని వాళ్ళిద్దరూ భావించారు. నెక్స్ట్ టైం మాస్కోలో కలుద్దామని పుతిన్ ప్రతిపాదన పెట్టినట్టు తెలుస్తూ ఉంది. అయితే వాళ్ళిద్దరు బాడీ లాంగ్వేజ్ చూసినా, వాళ్ళిద్దరూ రెడ్ కార్పెట్ మీద వాళ్ళిద్దరూ కలిసి నడిచినటువంటి తీరు చూసినా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అయితే కనపడింది. ఒక మంచి సంబంధాలు మెయింటైన్ కాబోతున్నాయి. ఖచ్చితంగా యుద్ధం ముగియబోతూ ఉంది. అమెరికా రష్యా మధ్య కూడా మంచి సంబంధాలు ఏర్పడిపోతున్నాయి. రష్యాని బూచిగా చూపించి ప్రపంచం మీద టారిఫ్ యుద్ధం ప్రకటిస్తున్నటువంటి అమెరికా వాటిని ఆపేటువంటి అవకాశం ఉండొచ్చు అనేటువంటి వాతావరణం మాత్రం కనపడింది. Thank you.